తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన శనివారం ఉదయం పది గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలు వైద్య నారాయణుడిగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్ళగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులకు ముప్పై మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ AIDS వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, పౌష్టికాహార పంపిణీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రజలు దేవుళ్లుగా పిలువబడే డాక్టర్ సిఆర్ రే జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గార్లకు ప్రగతి సేవా సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, K R M Payyavula Muralinaidu, watch shop Ramu, Kumar Naidu, Shyam Pothireddy, Penchalaiah, dish Nagaraju, Sanchi Muniprasad, Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
తరపున నమస్కారాలు. మా ప్రగతి సేవా సంస్థ ప్రతి నెల మూడు పర్మనెంట్ పనులు ప్రాజెక్టు చేపట్టింది. దాంట్లో భాగంగా ఈరోజు డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమం కింద పేదలైనటువంటి ముప్పై మంది AIDS వ్యాధిగ్రస్తులకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఆ జన డాక్టర్ జనార్దన్ డాక్టర్ రోహిణి గారి దంపతులకి ఆరోగ్యంగా ఉండాలని, భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఈ కార్యక్రమం వచ్చిన యేసు కూడా ఈ పౌష్టికాహారాన్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చారు.
గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు మొదటి వారంలో ఈ కార్యక్రమం మా ప్రగతి ద్వారా, అంటే సంజీవని కార్యక్రమం డాక్టర్ సిఆర్ రెడ్డి జ్ఞాపకార్థం వాళ్ళ కుమార వాళ్ళ అల్లుడైనటువంటి జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళ కూతురు డాక్టరమ్మ రోహిణి డాక్టరమ్మ గారు క్రమం తప్పకుండా AIDS పేషెంట్లకి ఈ విధంగా పౌష్టిక ఆహారాన్ని అందించడం ఎంతో మ- మంచిది పరిణామం. అది మా సంస్థ ద్వారా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తున్నందుకు మాకు ఎంతో ఆనందం. మా కుటుంబ సభ్యులు కూడా ఎక్కడ ఎన్ని పనులున్నా కూడా ఈ కార్యక్రమాలకి మా అధ్యక్షుడు ఫోన్ చేయగానే వెంటనే వచ్చి దానికి స్పందించి ఆ, పొందుతున్నారు. వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల కూడా డిసెంబర్ అంటే ప్రతి నెల ఒకటో తేదీన డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే పథకాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి అమలు జరుపుతూనే ఉంది. దానికి సహకరిస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి మరియు మా అక్క రోహిణమ్మ గారికి ఇద్దరికి కూడా మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈ రోజున మన AIDS వ్యాధిగ్రస్తులు, నిజంగా AIDS అనేది అది వ్యాధే కాదు, ఎందుకంటే ఎన్నో మందులు వచ్చి ఉన్నాయి ఈ రోజున. ఆ మందులు డాక్టర్ చెప్పిన సలహాల మేరకు ఆ మందులను వాడుతూ ఇమ్యూనిటీ పెంచేదానికి ఈ యొక్క మేము ఇచ్చే ఈ సరుకులు కనుక వాడితే వాళ్ళు కూడా నిరంతరం వంద సంవత్సరాలు జీవనం చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి, మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
సేవా సంస్థ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు మరి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ దినము డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని పథకం క్రింద వారి కుమార్తె డాక్టర్ రోహిణమ్మ గారు, వారి అల్లుడు జనార్దన్ రెడ్డి గారు వారి సహకారాలతో ఈ దినము AIDS గ్రస్తులకు మరి ముప్పై మందికి పౌష్టికాహారము ప్రతి నెల క్రమం తప్పకుండా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరి దానికి తగ్గట్టు కొన్ని సూచనలు మా గౌరవ అధ్యక్షులు మరి AIDS వ్యాధి వ్యాధిగ్రస్తులకు ఇచ్చి ఉన్నారు. అంతేకాదు, నేను కూడా ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా కూడా మన శరీరాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టుకుంటే అన్ని విషయాల్లో, కోరికల్లో కానివ్వండి, ఆహార విషయాల్లో కానివ్వండి, మరి ప్రతి విషయాల్లో కూడా ఏదైనా కోరికల్లో మన క్రమశిక్షణలో మనం పెట్టుకున్నట్లయితే తప్పకుండా వాటి మీద మనం విజయం సాధించవచ్చు, మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు, దీర్ఘాయువును కూడా మనం కలిగి ఉండొచ్చు అని కూడా మరి డాక్టర్లు ఈ సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి నేను కూడా వారికి సలహా నేను ఇవ్వాలని ఆశపడి ఈ మాటలు నేను తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఇది నిరంతరంగా జరుగుతున్న ఈ ప్రక్రియను బట్టి ప్రత్యేకంగా మరి రోహిణమ్మ గారికి, మరి జనార్దన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా మా తరపున, మా సంస్థ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి వారం క్రమం తప్పకుండా డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని పేరు మీద ముప్పై మందికి AIDS గస్తులకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, మా డాక్టర్ రోహిణి మేడం గారికి సంపూర్ణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి నెల క్రమం తప్పకుండా మంచి సరుకుల్ని మనకి పంపిస్తున్న మా డాక్టర్లు ఇద్దరికి ప్రత్యేక అభినందనలు మరోమారి తెలియజేస్తూ, పెద్ద ఆయన దేవుని రూపంలో ఉన్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారు ఆయన ఎక్కడున్నా కూడా ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయన ఆశయాల్ని పోగొట్టుకుంటా వాళ్ళ ఇద్దరు అల్లుడైతే కూతురైతే ఇద్దరు ఆశయాల్ని కొనసాగిస్తున్న ప్రతి నెల ఒకసారి ఫస్ట్ వీక్లో మా డాక్టర్ గారిని అందరం కూడా మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఇంకా మంచి వాళ్ళ కుటుంబం ఆరోగ్యరీత్యా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా దీవిస్తుంది. అదేవిధంగా ఈ ఒక ఇమ్యూనిటీని పెంచేదానికి ఈ ఒక పౌష్టికాహారం చాలా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులతో పాటు ఈ ఒక ఇమ్యూనిటీ పెంచేదానికి ఈ ఒక పౌష్టికాహారాన్ని కానీ చక్కగా వాడుతున్నారు కాబట్టి అందుకని అందరూ కూడా కొంత మాకు తెలిసి ఈ ఒక మూడేళ్లలో కొంత హుషారు కూడా కనిపించింది. ఆ విధంగా రెగ్యులర్గా మీరందరూ కూడా వాడాలని. ఇక్కడ విశేషం ఏంటంటే ఎక్కువ మంది ఉన్నారు మన పెద్ద హాస్పిటల్కి సంబంధించిన అందరికీ, కొంతమందికి మార్చి మార్చి అందరికి కూడా అందేటట్టు ఈ ఒక సరుకుల్ని మనం చేస్తున్నాం. ప్రతి నెల ఫస్ట్ వారంలో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. అదేవిధంగా మా ప్రగతి కుటుంబం కూడా అది వర్షాకాలం కాదు, ఎండాకాలం కాదు, అది తుఫాను వచ్చినా సరే మేము ఒక పది మంది రెడీగా ఉన్నాము, ఈ ఒక కార్యక్రమానికి సేవ చేసేదానికి మేము రెడీగా ఉంటామని చెప్పి అందరూ సహకరించిన మా ప్రగతి కుటుంబానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాల్ని ఈ ఒక హాస్పిటల్కి మనం చేస్తామని చెబుతూ, వర్షాకాలం అందరూ కూడా కొంత జాగ్రత్తలు తీసుకొని ఏదైనా పని ఉంటే తప్పితే బయట రాకుండా ఎండ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ పెంచుతుంది కాబట్టి ఎండలో కూడా కొద్దిసేపు మీరు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇవన్నీ కూడా పాటిస్తే దానికి తోడు ఈ ఒక పౌష్టికాహారం మీకు బాగా పనిచేస్తుందని కోరుకుంటూ అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే మనం ఒకటే తేదీ డిసెంబర్ ఒకటి ఎప్పుడు మనం చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం. ఈ ఒక డిసెంబర్ ఒకటే తేదీ ముప్పై నుంచి ఇంట్లో నుంచి బయట వచ్చే పరిస్థితి వర్షాకాలం లేదు. అందులో మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టుకుంటే ఎక్కడెక్కడి నుంచో రావాలి ప్రాంతాల నుంచి, మీకు మళ్ళీ ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ఈ ఒక శనివారం రోజు మనం ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈసారి ఈ మూడేళ్ళలో ఈసారి ఒకటే తేదీ మనం పెట్టుకుంటూ ఉండింది. కానీ భవిష్యత్తులో ఇలాంటి వర్షాభావాలు లేనప్పుడు మనం ఖచ్చితంగా ఒకటే తేదీ చేసుకుంటామని చెప్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.